ఏమిటి తండ్రి?
ఇప్పుడు
ఈ ప్రాణములు నాకు ఓర్వజాలవు.
చచ్చిపోయిన వాడికి భార్య అవుతావా, బ్రతుకున్న దుర్యోధనుడికి భార్య అవుతావా?
బ్రతికి చచ్చిపోయినటువంటి వానికే భార్యనవుతా. అయినా మరణించాడు మరణించాడు అంటున్నావు, అతను మరణించి ఉంటాడు.
అదెట్లో
అయినా నీవు చేసిన పని ఒకటి మిగిలే ఉన్నది కదా.
ఏమిటి తల్లి?
అర్జున కిల్లాలో నగదు అగ్నిగుండ మోనబుట్టి దుర్జనుడవు ద్రోహి.
అయ్యో, నీకు లజ్జ లేదంటే ఒక పక్క వదిలే. ఇంతవరకు నువ్వు వాడు వీడు అన్నావు, అది కూడా నేను కొంతవరకు వినుకున్నా. ఇప్పుడు దుర్జనుడు, అయ్యో అయ్యో అయ్యో, ఈ మాట అంటే నా ప్రాణాలు పెట్టేవాడు. మంచిగా హస్తినావతికి రప్పించి ఏం చేస్తాడు రా సేవక? మంచిగా హస్తినాపురానికి రప్పించి ఒకే ఒకే
ఎలా వాడేమన్నా మనకేమైనా పెట్టి సాగుతానాడేమా?
వాడు పెట్టకపోయిన వాళ్ళకి మాట్లాడకపోతే ఏమవుతుంది?
లేదంటే వాడి రాజ్యం వాడు తీసుకోమని ఏమన్నా పోయి చెట్టు కింద పోయి బతుకున్నావేమే? ఏం వానికి అంత భయపడాలా?
చూడ, భయపడాల్సిన అవసరం లేదమ్మా. నువ్వంటే ఒక ఆడబిడ్డమ్మా.
ఆనాడు కోరి నేను పుట్టింది ఎవరి కోసము?
సరే తిట్టు తల్లి, నా కర్మ నేను అనుకుంటాను, ఇంక నిన్నే మాట్లాడలేదు.
అర్జున కిల్లాలో నగదు అగ్నిగుండ మోనబుట్టి దుర్జనుడవు ద్రోహి ఎత్తు పెళ్లి ఆడు దూన తండ్రి చెప్పకు ఆ మాట నాకు చెప్పకు. ఆ మాట నాకు, ఆ మాట నాకు, ఆ పలుకులు నాకు, ఆ మాట నాకు చెప్పకు. నాన్న, ఆనాడు నీవు సంతానము లేని సమయమున పుత్రకామేష్టి యాగమును చేసిన ఎడల అట్టి నీవు చేసినటువంటి ఆ యాగమునందున అగ్నిగుండమ్మ మరి నా కాడికి మొట్టమొదటిగా ఏం పుట్టే ధూమకేతు అనేటటువంటి ధనుస్సు పుట్టినది.
అమ్మా ధూమకేతువు. అవునమ్మా,
అది ఎక్కుపెట్టినటువంటి వారు ఇది వరకు లేరు, దాన్ని ఎత్తినటువంటి వారును లేరు.
అవును.
అది నేను ఒకదాన్ని తప్ప.
అది అది ఎందుకు పుట్టిందో అది నీకోసమై పుట్టిండొచ్చునేమో. ఏమే
మరి అటు తదుపరి మరి మా అన్నగారైనటువంటి ధృష్టద్యుమ్నుల వారు జన్మించే, మరి ఆ తదుపరి అర్జునుడికే నేను భార్యనగుచు మరి నీవు గావించిన ఆగ్నిగుండమ్మన నేను ఆయన భార్యనై నేను జన్మించి తిని
కృష్ణుడు? అవును, నీవు జన్మించావు. నా యాగము ఫలించిందని కూడా నేను కూడా సంతోషపడ్డాను తల్లి.
పుట్టుకు చేతనే అర్జునుడి భార్యనై జన్మించినటువంటి నేను దుర్జనుడైనటువంటి ద్రోహి అయినటువంటి ఈ దురాత్మను నేను ఏ విధమున పెళ్లి ఆడుతును తండ్రి?
మన కర్మేమో తల్లి.
పుట్టుకు నుంచి కూడాను ఒకవేళ అర్జునుని కోరి నేను జన్మించిన ఎడల పుట్టుకునిచ్చి నన్ను పురిటి బిడ్డ పుట్టించి కూడా ఉగ్గుపాలతో నీవును మా తల్లి కూడా అర్జునుడే నీ భర్తమ్మా, అర్జునుడే నీ భర్తమ్మా అని చెప్పి కోరి కోరి ఇంతవరకు కూడా చెప్తూ వచ్చారు.
నిజమే. అవును, నీ మనస్సు నా వేరొక్క తలంపు రాకూడదని చిన్నప్పటి నుండి చెప్పిన మాట నిజమే.
మరి ఆయన్నే నేను మనస వాచ కర్మన ఆయన్నే నేను భర్తగా ఎన్నుకున్నదాన్ని. మరి ఈనాడు ఆయన కాదు వేరొకరంటే ఈ మనసు ఎలా తల్లి తట్టుకునేది?
నేనేం చేయను, నాకే అర్థం కాదు, నాకే అర్థం కాదు. తర్వాత
ఒకవేళ అంతకు కాదని చెప్పి నీవు మరి పట్టుబట్టి నన్ను ఆ కురురాజుకి ఇవ్వాలని తలచేవనుకో,
తెలిస్తే
కుక్కకు పూరోదోషము,
కోరినొసగే నన్ను తండ్రి
కుక్కకు పూరోదోషము కోతినొసగి నట్టు తండ్రి అక్కటారు యోధనులకు ఆదిగా నన్నివ్వతగదు.
చెప్పకో, ఆ మాట నాతో చెప్పకో.
చెప్పకు. చందన,
అమ్మా
కుక్కకు దైవ ప్రసాదం అబ్బుతుందా?
అప్పుడు
ఒక నారికేళం తీసుకుంటాం, మరి ఒక ప్రసాదము వండుకొని వచ్చేసి ఆ భగవంతుని ముందర ఒక విస్తరపరిచి ఆ విస్తరలో ఆ ప్రసాదం పెట్టి నారికేళము భగవంతుని కోసమనే జన్మించినటువంటి నారికేళాన్ని తీసుకొని వచ్చేసి ఆ భగవంతునికి ఆ టెంకాయని కొట్టి ఒక చిప్పను ఒక మరి ఒక చిప్పను అక్కడనే పగలగొట్టి ఆ చిప్పను సన్నగా తరిగి ఆ వండినటువంటి ప్రసాదములో కలిపి భగవత్ ప్రేరితముగా అది భగవంతుడు వసంగినటువంటి ప్రసాదం అని చెప్పి పది మందికి పంచి పెడతాం,
కొట్టి నైవేద్యం అర్పించి ప్రసాదములు పది మందికి పంచితే వాళ్ళ కళ్ళకద్దుకొని ఇది దైవ ప్రసాదం అని స్వీకరిస్తారు.
భోంచేస్తారు, స్వీకరిస్తారు.
అవును,
అది భక్తి తత్వం. అదే విస్తరణ తీసుకుని వెళ్ళి కుక్క ముందర పెడితే
చిదిగేస్తుంది, చిదిగి మట్టి పాలు చేసి మట్టితో కూడా తింటుంది. అది
తింటుంది, మట్టి పాలు చేస్తుంది, సీకేస్తుంది.
మట్టి పాలు చేస్తుంది, చిదిగేస్తుంది.
ఒకవేళ ప్రసాదం పని అలా ఉంటే మరి విస్తరణం
అప్పుడు ఈ నైవేద్యం ఎవరు, కొబ్బరికాయ ఎవరు, ఈ ఇస్తరి ఎవరు, ఈ ప్రసాదం ఎవరు నాకు అర్థమే కాకుండా ఉంది తల్లి.
అట్టి దైవ ప్రసాదానికి పనికి వచ్చేటటువంటిది ఆ నారికేళంతో సమానమైనటువంటి వాడు అర్జునుడు. కుక్కతో సమానమైనటువంటి ఈయనకిస్తే
అయ్యో అయ్యో అయ్యో, అమ్మా నా మానాల ప్రాణాలు ఉండవు
ఏమే కుక్కకి ఎక్కడైనా టెంకాయ అబ్బుతుందా? ఒకవేళ నిండు టెంకాయ కుక్క ముందర పెట్టామనుకో, అది తినాలనుకుంటే కూడా మరి కొరికి కొరికి దాన్ని దొల్లించి దొల్లించి కాక ఆడ వదిలేసిపోవాల్సింది, కానీ నోటితో ఎత్తుకొని పోలేదు, దాన్ని తినను లేదు.
అసలే. అదేమన్నా దొల్లించుకొని పోవాల్సింది, అది నోరు నోరు తెచ్చుకొని పోలేదులే, తిన్ను తినలేదు.
కాబట్టి కుక్కకు టెంకాయ అబ్బుతుందన్న వీడు కుక్కే.
ఆ విధంగా కుక్కతో సమానం అంటావు. మళ్ళా వాడు అంటావు, మళ్ళీ వాడికల్లా చూపిస్తావు. నీకేమన్నా చెడ్డకాయలు ఏమన్నా వచ్చేదనిక ఏం పొద్దుకు వాడికల్లా చూపిస్తావు.
ఎలా వాడు కాకపోతే ఈడు, వీడు కుక్కే.
ఆ తర్వాతమ్మా
అటువంటి దైవ ప్రసాదాన్ని విడనాడి కుక్కకు ఎవరైనా మరి ఇది పెడతారా?
అర్పించర్లే తల్లి. అసలు ఆలయం దగ్గరికే రానివ్వరు కుక్కల్ని.
భగవంతునికి పెట్టాలి కానీ కదా. మరి ప్రసాదం లాంటి నన్ను భగవంతునితో సమానమైనటువంటి అర్జునుడి దగ్గర పెడితే ఒక అర్థము పరమార్థము. అలా కాకుండా ఈ కుక్క చేతికి ఇస్తే ఇది చూడు ఎలా ఉండదు, దాని ముఖం చూసినా కూడా.
పాపం ఉండదు, నా ప్రాణము ఉండదు. నేను ఇట్లా బోడుస్తా, అట్లా రాత్రి పోయినట్టుగా బోడుస్తా నేను డాడిన.
అది చింపి చింపి నన్ను బతుకు కుక్కల చింపిన విస్తరా అంటారు, ఆ విధముగా చేస్తుంది.
నా మాట విని తల్లి, నా మాట విని దుర్యోధన పెళ్లి చేసుకో, నువ్వు మహారాణి అవుతావు. మేమంతా కూడా సామంతరాజులు నీ దగ్గరకు వచ్చి
మహారాణిని కాదు కదా, కనీసం ఆ ఇంట్లో ఊడు పనులు చేసేటటువంటి భాగ్యానికి కూడా నాకు అవసరం లే. శూద్రునకు వేదములు సొమ్ముతోన ఎటులా నరది శూద్రుడైనా చూడు రాజుకు నన్నివ్వతగదు చెప్పకుమా ఆ మాట నాతో చెప్పకు.
ఏమన్నావు తల్లి?
శూద్రునికి వేదములు ఇస్తే ఏం చేస్తాడు
వాడేం చేస్తాడు? చుట్టెత్తి సూర్యులో పెడతాడు.
కదా?
వాడికి తెలియదు దాంట్లో సారాంశం.
అదే ఒక పండితోత్తముని చేతికిస్తే
బ్రాహ్మణుడి చేతికిస్తే అందులో ఉండబడేటువంటి సారాంశమును చదివి పదుగురికి పారాయణం చేస్తాడు. దాని అర్థపర్థం.
మరి ఆ విధమున
శూద్రుడెవడు, ఈ వేద వేద పండితుడు ఎవడు, వేదం ఎవరు?
వేదములాంటి నన్ను పండితోత్తములాంటి అర్జునుడి దగ్గర ఉంటే ఒక అర్థం ఉన్నది, పరమార్థం ఉన్నది. మరి పది మంది చూస్తున్నటువంటి వారికి ఒక
శూద్రుడితో సమానము.
విధమైనటువంటి భక్తి భావము ఉంటుంది. మరి అలా కాకుండా శూద్రుని చేతికిస్తే ఈడు ఎప్పుడో ఒకసారి నన్ను సుట్టి సూర్యులే చెక్కేస్తాడు.
అంటే మళ్ళీ
ఇంకేం తెలుస్తుంది దాంట్లో? చదవాలనే ఈయనకి చదువు వస్తే కదా,
తెల్లారు.
చదువు వస్తే అక్షరం అక్షరమన్నా చదువుతాడు.
ఇప్పుడు నేను తెల్లవారితేమో
ఈయనకి చదివే తెలియకుంటే ఈడు ఏం చదివేదేంది, దాంట్లో అర్థాన్ని గ్రహించేదేంది?
కాదమ్మా.
ఆ దాంట్లో అర్థాన్ని గ్రహించి దాని సారాంశాన్ని తెలుసుకొని పది మందికి ఇలా ఉంటుంది దాని సారాంశం అని చెప్పి తెలియజేయడం ఏంది?
ఇప్పుడు పొద్దున్నే లే పొద్దున్నే లేచి నేను తలెత్తుకుని బజార్లో తిరగలనా, లేకపోతే ఇంట్లోనే కూర్చోవాలన్నా? నేను నాకు అర్థమే కాదు నువ్వు మాట్లాడే మాటలు.
ఏమన్నా
లేకపోతే ఏంటమ్మా, ఇప్పుడు చెవులెడితే ఒక మాట ఇష్టం లేదంటే సరిపోతుంది. వాళ్ళు కుక్క అంటావు, శూద్రుడు అంటావు, ఏందమ్మా ఇది?
అటువంటి వేదమలాంటి నేను పండితోత్తముడైనటువంటి అర్జునుడి దగ్గర ఉంటే ఒక అర్థము పరమార్థము నాన్న. అలా కాకుండా శూద్రులాంటి విని చేసుకోమంటా అండవే.
వద్దులే తల్లి, నువ్వు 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 పది పదే పదే నువ్వు నువ్వు చేయి చూపించా మారికి నువ్వు చూపించా, నాకు బాగా తెలుస్తుంది.
తరుణి శ్రీవేముల పల్లె దాముని సంగరుడా చేత నరుడు కాదు వరుడు తండ్రు నింగపు గతి పాదపద సఖి చెప్పదు ఆ మాట నాతో చెప్పదు.
అంటే దుర్యోధనుడి పైన నీకు ఇష్టం.